దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే నీతిమంతులకు ఎన్నో ఆపదలు ఎదురైనప్పటికీ యెహోవా దేవుడు వారిని ఎంత మాత్రమును చేయి విడువక వారికి ఎదురైన ప్రతి ఆపదలలో నుండి ఆయన వారిని విడిపిస్తారు. వారికి ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి శ్రమలు, ఎలాంటి శోధనలలో గుండా వారు వెళ్ళవలసి వచ్చినా, ఒకవేళ తమ నీతిని బట్టి మనుషులందరూ వారిని విడిచిపెడతారేమో, చివరకు వారి తల్లిదండ్రులు, అప్పటి వరకు వారితో కూడా ఉన్న వారి స్నేహితులు, ఇలా ఈ లోక బంధుత్వాలు ఎన్ని ఉన్నా వారందరూ అట్టి వారిని విడిచిపెట్టేస్తారేమో. కానీ మన దేవుడు మనలను అనాథలుగా మిగల్చడు, మనలను ఎన్నడూ ఒంటరులుగా చేయి విడవడు. ఆయన అరచేతుల మీదన మనలను చెక్కుకొని ఉన్నారు. మన ముదిమి వచ్చు వరకు ఆయన ఎంత మాత్రమును కూడా మనలను మర్చిపోయే దేవుడు కాదు. అయితే మనము చేయవలసిందల్లా నీతిని కలిగి ప్రవర్తించాలి, నీతిమంతులుగా గుర్తింపును పొందాలి. మనలో చాలామంది నీతిమంతులము అని పిలిపించుకొనుట కొరకు ఈ లోకపరంగా ఎన్నో పుణ్యకార్యాలను, ఎన్నో దాన ధర్మ కార్యాలను జరిగిస్తూ ఉంటారు. వారి ఆలోచన ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మేము నీతిమంతులమైపోతామని వారు అపోహపడుతూ ఉంటారు. ఎంత మాత్రం కూడా కాదండి. ప్రవక్త అయిన యెషయా తాను రచించిన యెషయా గ్రంథములో, మా నీతి క్రియలన్నీయు మా గొప్ప కార్యాలన్నీయు నీ దృష్టికి మురికి వస్త్రముల వలె ఉన్నాయని, మేము అపవిత్రుల వంటి వారమని అతడు రాస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని మనం పరిశీలన చేయగలిగితే ప్రభు దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించాలి. భక్తుడైన నోవహు, భక్తుడైన యోసేపు, భక్తుడైన దావీదు, భక్తులైన దానియేలు, ఇంకా ఇలా ఎందరినో మనం గమనిస్తే వారు తమ దేవుని దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించారు కాబట్టే వారికి ఎన్ని ఆపదలు ఎదురైనా వాటన్నిటిలో నుండి ఆయన వారిని క్షేమముగా బయటకి నడిపించాడు. ఈరోజు మనం కూడా మన దేవుని దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించగలిగితే నిశ్చయంగా ఆయన మనకున్న బాధలన్నిటిలో నుండి మనలను విడిపిస్తారు. మరి దేవుని దృష్టికి ఎవరు నీతిమంతులు అంటే, మొదటిగా తమ పాపములను, తమ దోషములను, తమ అతిక్రమ క్రియలన్నిటినీ దాచుకొనకుండా, కప్పుకొనకుండా వాటన్నిటినీ యేసుక్రీస్తు ప్రభువు వారి పాదాల ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టగలిగితే ఆయన నమ్మదగినవాడు, ఆయనే నీతిమంతుడు. కాబట్టి మన పాపములన్నిటిలో నుండి, మన దోషములన్నిటిలో నుండి క్రీస్తేసు వారి రక్తము చేత మనందరినీ నీతిమంతులుగా తీర్పు తీరుస్తారు. ఇక రెండవదిగా, దేవుని వాక్యమును వినువారో లేక ఆ వాక్యమును చదువువారో దేవుని దృష్టికి ఎంత మాత్రము నీతిమంతులు కాలేరండి. అయితే ఈ విన్న వాటిని, ఈ చదివిన వాటిని మన హృదయాలలో పదిలపరుచుకుని వాటి ప్రకారము వాక్యానుసారంగా ప్రవర్తించువారే, అట్టి ప్రకారము తమ ప్రవర్తనను మార్చుకుని సరిదిద్దుకున్న వారే దేవుని దృష్టికి నీతిమంతులుగా ఎంచబడతారు. మరి ఈ వాగ్దానాన్ని విన్నాం కదా, ఇక నుండైనా మనుషుల దృష్టి కొరకో మన సొంత మెప్పు కొరకో కాక దేవుని దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించి మనకు కలుగుచున్న బాధలన్నిటిలో నుండి దేవుని ద్వారా విడిపించబడదాం. నేను మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మీ దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించు వారికి ఎన్ని బాధలు కలిగినా వాటన్నిటిలో నుండి మీరు వారిని క్షేమముగా విడిపిస్తానని సెలవిచ్చారు. మీ చిత్తానుసారంగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున అందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.